కాదు శివ, ఆడ ఎవరో ఇద్దరున్నారు,
అవు
వాళ్ళు మనకు పడతారంటావా?
ట్రై చేద్దాం, పడతారు పడతారు.
తిక్కోళ్ళే ఉన్నట్లున్నారు, తిక్కోళ్ళే తిక్కోళ్ళే ఉన్నట్లు కంపెనీ ఉన్నట్టుంది అది.
ఏ కంపెనీ కాదు.
అమాయకులు ఏదో డ్రామా ఆడదాము. ఒక ఈరోజు మన ఖర్చులకు కావాలి కదా, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఏటేద్దాంపా. దా దొరికినారు పిట్టలు. ఆహాహాహా, చల్లగా ఉందబ్బా.
అబ్బా
ఏయ్ ఏమయ్యా, నువ్వు రాజుగారి పక్కన కూర్చుండడం కదయ్యా?
యా ఊరికి రాజప్ప అని చూసినాంలే రాజుల్ని, రాజుల్ని చూసినాం, రాణుల్ని చూసినాంలే గాని యా ఊరికప్ప రాజు?
ఈ ఈ దేశానికి రాజు ఆయన ఇంతకుముందు, ఇంత పూర్వము. బాగా చూసినావయ్యా.
ఆ ఊరికి
దేశానికి, చోళ రాజ్యానికి రాజు
యాడుంటది అది రాజ్యము, చోళ రాజ్యము?
ఉంది, ఇంతకుముందు ఉంది.
అవు కదా,
ఆ అంటే నువ్వెవరు మళ్ళీ?
నీకు ఇప్పుడు కనపడడం లేదు అది. నేను మంత్రిని, నేను మంత్రిని రాజు రాజుగారి దగ్గర మంత్రిని నేను.
ఇతనేమో రాజు బానే ఉంది, మళ్ళీ కత్తులు కడారులు ఏం లేవా? అవు కరెక్టే, మంత్రి.
వారి ఆజ్ఞను నేను శిరసావిస్తుంటా. వారి ఏ ఆర్డర్ వేసినా ఆర్డర్ నేను అమలు చేస్తా ఉంటా.
బాగా దొరికినారులే మాకు, బాగా దొరికినారు. యా రాజా యాదప్ప మీది ఏమి ఎంతమంది రాణులు ఈ అప్పకి రాజుకి?
నేను కూడా మంత్రిని, నేను కూడా మంత్రిని.
అవు కదా.
కాదు బాబు, నువ్వు ఈయన మహామంత్రి అయ్యా మాకి, నువ్వు మంత్రి పక్కన కూర్చుంటున్నావు, చూసుకొని కూర్చో కూర్చో, పక్క జరుగు జరుగు.
ఎందుకు కూర్చోండవు? పక్కకి వెళ్ళిపో, మా దగ్గర కూర్చోకూడదు మీరు,
సీఎంకి ఫోన్ చేయి,
మాకు అవసరం లేదయ్యా,
కాదప్పా
సీఎంకి ఫోన్ చేయి.
అవసరం లేదయ్యా.
కాదు, మీది చోళ రాజ్యమా?
అవునవును,
అవు అవు.
అదే
చోళకాయలు బాగా కాస్తాయా ఆడా?
బాగా కాసాయి అప్పట్లో.
ఎంత కేజీ?
ఓహో,
కేజీ ఎంత?
కేజీ ఎంత?
నలభై రూపాయలు.
వీళ్ళు ప్రభు ఇట్లా మాట్లాడతారు?
ఆ చోళ రాజ్యం అంటే చోళకాయలు అనుకుంటున్నారు వీళ్ళు.
ఆవుల ఆవులగాండ్లు ఉన్నట్టున్నారు.
యాదోలే కానీ ఏ షెడ్డు కింద చల్లగుందని వస్తుందిలేప్ప.
ఆ
అంటే మీరు రాజులు,
అట్లనా
అవును, రాజు
నువ్వు మంత్రివి.
మంత్రి.
మంత్రిని.
అంటే రాణులు ఎంతమంది ఈ అప్పకి?
రాణులు ఉన్నారు, పది మంది ఉన్నారు
అవు కదా.
అప్పా పది మంది రాణులా?
రాణులు. ఉన్నారు
మళ్ళీ వీళ్ళు ఉంటారే
ఎంతమంది?
పది మంది,
పది మందిలే.
పది మంది.
అబ్బో, ఆ రసికలతో ఉంటే నేను అప్పట్లో నా
మనకి
రాజు రాజు
స్వామి రంగా.
అవులే, అవు
రాజు రసికుడు రాజు
ఆ
కరెక్టే, రాణులు పది మందే.
పది మంది.
మళ్ళీ చెల్లకత్తలు ఉంటారు కదా ఆ పిసికేకి,
వాళ్ళు కూడా ఉన్నారు.
ఎంతమంది
ఎంతమంది వాళ్ళు?
వాళ్ళు ఇరవై మంది. వాళ్ళు పది పది ఇరవై.
వాయబ్బా బాగా పిసుకుతుండ్రా?
కాళ్ళు కాళ్ళు పిసకడానికి, మోకాలు పిసకడానికి చేతులు
రా ప్రభు రాజుగారికి కాళ్ళు కొంతమంది, చేతులు కొంతమంది,
అంటే
కొంతమంది.
నడుము కొంతమంది.
కాదు రాజా, నువ్వు బాగానే ఉంది, మంత్రిని బాగానే పెట్టుకున్నావు.
అవు
అంటే నిన్ను విసుకులేరా?
నిన్ను నిన్ను పిసికేదే ఆ మనిషి చూపిస్తున్నాడు, చూసినా అంట చూడు,
అవు కదా.
రాణులు చెలికత్తెలు.
ఆహా, చిలకత్తలను పిసికేటప్పుడు ఆయన చూసినాడా
అతని కన్నేసినాడు. నువ్వు ఎట్లా రాజు అయ్యా నువ్వు?
మంత్రి కదా, నమ్మినాంలేండి.
వీళ్ళు ప్రభు వీళ్ళు అంతా అవల అవల పట్టిస్తున్నారు ప్రభు.
అట్లా కాదు కాదా, మీ రూటికే వస్తున్నాను రాజా, రాజా గారు మీ రూటికే వస్తున్నా.
అవల పట్టిస్తున్నారు మనల్ని.
రాజు అన్నప్పుడు పర్సనల్ గా ఏదన్నా మసాజ్ చేసుకుంటప్పుడు రా మంత్రికి ఏం పని ఎక్కడా? మంత్రికి ఏం పని ఎక్కడా?
మంత్రి ఏదో పని మీద పోతున్నాడికి, రాజుగారి దగ్గరికి
రాజు రాజుగారు
నాకు ఏదో సమాచారం ఇవ్వడానికని మా దగ్గరకు వచ్చినాడు కాబట్టి ఏమంటారు,
ఇవ్వడానికో తీసుకోవడానికో
రాజు అన్నం ఇస్తే,
దోషం లేదు.
దోషం లేదులే.
దోషం లేదంటున్నారు, బానే ఉంది.
అవు
రాజు పర్మిషన్ ఇస్తేనే కదా పర్మిషన్.
కాదప్పా, యా యా గుర్రాలు వాడుతుంటారు మీరు ఆ కాలంలో?
పంచ కళ్యాణ గుర్రాలు ఆడుతుంది లట్కు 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 లట్కుని
యావవి
అవి ఎట్లుంటాయి అప్ప అవి?
బాగా అంటే బ్రౌన్ కలర్ లో దాని
నాలుగు కాళ్ళ మీద పోతాయి,
నాలుగు కాళ్ళ మీద.
జుత్తు దాని
నాలుగు కాళ్ళ మీద పరిగెత్తాయి.
మళ్ళీ రాజులు అంటున్నారు, చిలకత్తలు అంటున్నారు, రాణిలు అంటున్నారు, మళ్ళీ ఏంది ఇట్లు కూర్చున్నారు వచ్చి?
అవు కదా,
ఆ రాజ్యాలు పోయా, చెలుకత్తలు పోయా, రాణులు పోయా.
అన్ని పోయినావి
ఇప్పుడు మేము పైన జన్మలది.
జన్మలో.
పోయిన జన్మనా?
ఆ ఇప్పుడు ఈ జన్మలో
రే శివ, కొంచెం ముందుకి నా కోట మాదే, ఈ రాజ్యం అనే వాళ్ళు
ఇక్కడ వచ్చి కూర్చోండం.
ఆ ఏమంటివి, అది ఆ కోట మాదే అది.
వీళ్ళు.
మాదే కోట, మాదే, మాది మాత్రం మాదే, మాదే కోట మాత్రం.
అందు గురించే ఇక్కడ వచ్చి కూర్చొని చూస్తున్నాము.
మీదేనా అది?
మాదే.
మాదే.
పక్క ముదిరిపోయింది శివ, వేసుకోవచ్చు ఇద్దరిని.
ఆ
కాదబ్బా, మీదేనా అది?
ఏమప్పా, అదిగో మా
మాదే
మళ్ళీ అవి అప్పుడు మీరు కొంచెం ఈ యుద్ధాలు గిద్దాలకు పోయినప్పుడు ఆ బంగారంట వంటి యాడ దింగి పెడుతుండ్రు అవన్నీ
రాజసం. అదే నిధి ఉంది ఆడా,
కోటలో.
ఉందా?
నిధి నిధి ఆ
ఉందా?
కోటలో
నిధి ఆ ఉంది.
కోటలో పెట్టినారా? మళ్ళీ పోయి తీసుకోవచ్చు కదా.
అదే కూర్చొని ఆలోచిస్తున్నాము ఎలా తీయాల దాన్ని అని.
అదే ఆలోచన చేస్తున్నాము.
మేము వస్తాం కదా ఏంట.
మిమ్మల్ని ఆడ నమ్మనీకుందయ్యా?
ఓహో, రాజులు కదా, తొందర నమ్మరు వీళ్ళు.
మీరు మీరు ఎవరు, మేమెవరము, మాకు మీకు చాలా
నమ్మం కదా. ఆ
చూడు ప్రభు, రాజుగారు
వ్యత్యాసం, తేడా మీకు మాకు.
మీరు ఎక్కడన్నా నిధులు చెప్పండి.
కాదు, రాజుగారు మంత్రి గారు,
చెప్పండి.
చెప్పయ్యా.
ఇప్పుడు మీరు రాజులు కదా,
అవును,
అవు
మళ్ళీ ప్రజల్ని నమ్మకపోతే మీరు ఇంక ఎట్లప్ప మీరు?
అవు కదప్ప.
ఆ రోజుల్లో ప్రజలు నమ్మినాము, ప్రజలకు సహాయం చేసినాము, వాళ్ళ నుండి మేము లబ్ధి పొందినాము,
అవు కరెక్టే.
మా నుంచి లబ్ధి పొందినారు.
పొందినారు.
ఇప్పుడు మీరు మీకు సాయం చేస్తే మమ్మల్ని కూడా లబ్ధి పొందించుకోండి,
అలాగనా, సరే. ఇంతకుముందు ఏమి ఇంత ఇంతకుముందు ఏమైనా అనుభవం ఉందా?
బాగుంటుంది, దండిగుంటుందా? చూడప్పా, మాకు మీకైతే పునర్జన్మ మతికొచ్చింది, మాకు ఆ జన్మలు మతికి రాలే.
అవు లేదు.
మా జన్మ ఏం తెలుసా, ఒకటే, మాకు వెయ్యి రూపాయలు మర్యాద మర్యాదకి ఇస్తే పర్వాలే, లేకపోతే గినా నిధి గిది అంటారు చూడు, పోయి దాన్ని మొత్తం ఎత్తుకుపోతాం.
ఆ లేకపోతే ఆ
ఎత్తుకపోండి చేతనైతే.
ఓ అమ్మా, ఆ మ్యాప్ నాదే, ఆ మ్యాప్ నా దగ్గర ఉంది.
ఏం శివా, మనకే వేస్తున్నారు మంగా వీళ్ళు. కాదలే, అవన్నీ ఎందుకు సోదలు కొడుతున్నారు కానీ రాణి మంత్రులు రాజ్యం ఇవన్నీ వద్దు మనకి.
ఆ
ఆ మంత్రి దగ్గర అడుగు శివ, ఐదు వందలు అడుగు.
కావాలంటే మీరు వాహనం
మంత్రి
చెప్పయా.
తీసుకోపోండి.
ఒక ఐదు వందలు
అది అది
ఆ
ఉంటాయి
వదిలేప మాకు, అది యాదది అది.
ఐదు వందలు లేవు, ఐదు వందలు లేవు.
అన్నా, ఐదు వందలు లేవు ఏం లేవు అంటున్నాడు
ప్రభు ప్రభు మా ప్రభు ఆజ్ఞ ప్రకారమే చేస్తాము.
ఏమో రాజులు రాణులు అంటారు, బానే ఉంది.
ఇతగాడు.
కనీసం మీకు ఐదు వందల నోటు అన్నా తెలుసా లేదా?
ఆ ఎందుకు తెలియదు, ఈ మధ్యనే
మా యుగంలో మా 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 యుగంలో ఆనాడు ఉన్నటువంటి రాజుగారి ముద్ర రూపాయి బిల్ల, ఐదు రూపాయల బిల్ల మీద
చూడప్పా మంత్రి గారు,
వరహాలు, మెహరలు,
వెండివి ఉండేటివి.
కాదు
వజ్ర వైడీరాలు ఉండేవి.
ఉన్నాయి కరెక్టే, బానే ఉంది.
బాత్రూంలో ఉంటున్నానే అప్పుడు.
అప్పుడు ఎట్లా బాత్రూమ్ పోతుంటారప్పా రాజులు?
బాత్రూమ్గా బయట కోట కోటలో
కోట మీదనే దాన్ని తయారు చేసి పెట్టేవారు.
పిరంగి పెట్టే దగ్గర కూర్చుంటుంటారేమో.
అప్పుడు
అక్కడ కూర్చుని రాజుగారు
మళ్ళా వచ్చిన వాళ్ళకి పిరంగి లెక్క పడుతుండే కిందికి.
అన్నా ఇప్పుడు ఏమన్నా అవు ఎట్టా కడుక్కుంటుండ్రన్నా,
పడుతుండే.
ఆవు
ఎట్టా కడుక్కుంటుండ్రు?
ఎడమ చేతితో కడుక్కుంటాడు, నేను కుడి చేతితో నేను కడుక్కుంటా.
కాదప్పా, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీకు
చెలికత్తెలు
చెలికత్తెలు చెలికత్తెలు కూడా కడుగుతారు.
చెలికత్తెలు వాళ్ళు కడగరా
మేము వాళ్ళు లేనప్పుడు మేము కడుక్కుంటాం.
అంటే ఉండరా ఒక్కోసారి?
ఉండరా వాళ్ళు?
ఉంటారు
యాడికి వింటారు వాళ్ళు
ఏడు
స్నానాలు చేయనికే,
ఇంటికి వెళ్ళి తయారై వస్తారు
పోరా?
అందరూ.
కదా.
తినడానికి.
ఇప్పుడన్నా మేలు కదప్పా, ఎవరినో కూడా పోతే ఉని పెట్టుకుని ఉంటాము.
అవు కదా.
అవు
మీ రాజులయ్యి అట్లా ఇంటికి పంపిస్తారా?
అప్పుడు షిఫ్ట్ సిస్టమ్ లేకుండేది, అందు గురించి అలా జరిగినది.
ఇప్పుడు వచ్చింది షిఫ్ట్ సిస్టమ్
అవులే అవులే,
ఎనిమిది గంటలు
ఇప్పుడు వచ్చింది.
రాజు అని పేరు గబ్బులు చెప్తున్నాడు పాట.
బాగా ఏళ్ళినారు అట్లయితే.
అయిపోయింది, ఇంకంతా అయిపోయింది, ఏం లేదు.
యా రాజ్యం అంటే
చోళ రాజ్యం.
చోళుల రాజ్యం,
చోళకాయలు అప్పుడు కేజీ నలభై అయినా కదా, ఇప్పుడు ఎంతున్నాయనా
అంటే నలభై అన్న చోళ రాజ్యం అంటే ఇప్పుడు ఎట్లున్నాయప్ప చోళకాయలు?
ఏం చో చోళుల రాజ్యం అంటున్నాం మేము.
చోళుల రాజ్యం. నువ్వు ఏదో మాకు అర్థం కాదులే, మేము అవన్నీ మేము అవన్నీ రాజ్యాలు గీజ్యాలు మాకు సంబంధం లేదులే, కానీ ఈ పంచాయతీ ఎందుకులే కానీ ఊరికే.
చోళకాయ కాదు, బీరకాయ కాదు, ఒట్టకాయ కాదు.
మంత్రి? ఉంది నీకే
ఉంది ఉంది ఉంది.
ఏంటి ఏడుతుంది పిరంగి?
ఏంది?
ఒట్టకాయ ఉంది, బీరకాయ ఉంది, వంకాయ ఉంది.
నేనేం అడిగిందే
ఏం అడిగినావు?
నేనేం అడిగింది ఐదు వందలు ఉంది అంటున్నా.
ఉందా అన్నావు అంటే నీకు ఉందా అన్నావు.
కరెక్టే మంత్రి గారు, ఇప్పుడు మేము ప్రజలమే కదా మీకు
ఉంది. చెప్పండి.
అవు
ప్రజలతో సమానమే.
కదా, మాకు ఏదో కొంచెం ఇబ్బంది ఉంది, ఒక ఐదు వందలు ఉంటే పోతాం, నువ్వు ఊరికే ఇంటికి తలకాయ
అవును.
నాకు ఐదు వందలు, మా అన్నకు ఐదు వందలు.
తింటున్నావు. అంతే, రాజులు కదా మీరు.
మీరంతా మీరు ఎవరు?
రాజుగా
ఇప్పుడు ప్రజల కష్టాలు తీర్చాలా?
మీరు మాకు ఆనాడు ఎవరు అడగలే ఇట్లా ఈ విధంగా అడగలే.
ఈ కాలంలో
ఈ కాలంలో అడుగుతారు ఈడ.
ఆ కాలంలో మా రాజుగారు రాసిచ్చేవాళ్ళు.
అడుగుతారు.
రాసిచ్చి ఈ దేశం నువ్వు తీసుకోపో, ఈ దేశం నువ్వు ఏలుకోపో అని.
మాకు రాసి ఇచ్చేది వద్దు కానీ తలాకు ఒక ఐదు
మీరు
మాకేం వద్దులే
వందలు.
ఏమి ఐదు వందలు ఐదు రూపాయలు అడుగుతున్నారు మీరు?
కానీ అవన్నీ కాదులే కానీ ఇప్పుడు
ఆఫ్టర్ ఆల్ ఐదు వందల
సిగ్గుపోతుంది మాకు.
ఒకటి ఇంకా ఒక అర్ధ గంట ఎదిగినా వాళ్ళు వస్తారు, ఈడు ఊరు కూర్చుంటే వాళ్ళని లోపలికి వేస్తారు.
సర్లే చూస్తాం చూస్తాంలేండి.
కాని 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 మరి
అసలు ఈ ప్లేస్ లో కూర్చోకూడదు, కూర్చుంటే కింద బొక్కలేస్తారు. ఐదు వందలు అంటే
ఏ పద పద ఏ ఐదు వందలు ఏమద్దు.
ఆ ఇట్లా వాళ్ళు అంతా వస్తారు, రాజు రాణి మంత్రి అనుకుంటా. మనకి లాభమే శివ ఈరోజు. ఏం చెప్పు, వాళ్ళు ఐదు వందలు ఇవ్వలేదు అనుకుంటున్నావా? ఈడ ముప్పై వేలు సెల్ ఇడిచి పెట్టిపోయినారు వాళ్ళు.
అవు కదన్నా
దానికోసమే ఇట్లా సెల్లు పెట్టినారు కాబట్టి వానే అమ్మ ఇరవై ఇరవై యాభై అరవై వేలు వచ్చా.
అదా ఓహోహో
లేకపోతే రాజు ఆ దేశానికి రాజుని, ఈ దేశానికి రాజుని, రెండు నీకు ఒక సెల్లు నాకు ఒక సెల్లు, మన అమ్మ జీవితం.
అవు కదన్నా. అన్న మీ మీ నేళ్ళిద్దరు రియల్ ఉన్నట్టున్నారన్న చూడు.
యా అవు కదప్పా, ఏమో అప్పుడు కాలం ఫోటో ఎవరు తీశాడబ్బా?
ఈ చెల్లి ఏమి వెరైటీగా ఉండదు.
అవు ఈ మనిషి రాజు అబ్బా, బాయ్ చాలా మోపున్నాడే రాజు, ఏమనుకుని అట్లయితే సార్లే మనకేమి ఇంకా ఈడొక ముప్పై వేలు ఆడొక ముప్పై వేలు, లేకపోతే గిన మనిషి చూస్తే చిలకత్తలు అంటాడు.
ఏ మనకేమి ఇరవై వేలు. రాయ్ అన్నా ఈరోజు
పా- పాటినా పాటినా ఇంకా దుమ్ము దుమారమే కాదు.
ఏమనుకోద్దు.
నీకు నువ్వు నువ్వే తీసుకోది, ఇది నాకు ఇది ఏమే ఏ ముప్పై వేలు పడుతుంది ఐఫోన్ ఇది, అది పడుతుంది అది కూడా ముప్పై నలభై వేలు cell.
ఆ, తీస్- ఆ, ఆ. Yeah Samsung Galaxy S twenty four.
ఆ చాలు, ఇప్పుడు మనకి సెల్లులు లేవు, మనకి ఇది వచ్చింది చాలు.
అవు అవు
పెద్ద గిరాకీ ఇది మనకి. ఇన్ని అన్ని కొడుతుంటాం కానీ అన్ని రెండు వందలు మూడు వందల వ్యాపారమే.
ఉద్దరోడు ఉండి ఉద్దరోడు ఉండి ఉద్దరోడు ఉండి పది మంది వస్తున్నారంట.
క్యాష్ అయ్యి ఇంకా పోదాం, ఎంజాయ్ చేద్దాం పా. అన్ని గెలుక్కోవాలి, దీంట్లో ఏమేమి ఉంటాయో. అవు చూడు, ఆ ఈ మనిషికి పిసికేకి ఆ మనిషి చూసేకినా మంత్రి ఓ కూర్చోద్దు అంట.
చూసుకో.
ఏమో వాళ్ళ అబ్బ గంట పెట్టిన లెక్క కూర్చోద్దు అంట.
అవు కదా.
రాజంట అతని ఇది ఒక మంత్రి అంట. పానాయన ఆ చూసినా.
యా ఊరుకు రాజు.